ఫాంహౌజ్ లు కాపాడుకునేందుకు మూసి ముసుగా, ఆ ప్లాట్లు చేసి అమ్మిన వాళ్ళు మీ పార్టీ వాళ్ళు కాదా? కూల్చుడు ఆపితే సంచులు వస్తాయా? ఆ భవిష్యత్ తరాల కోసమే నా ప్రయత్నం. మూసి బాధితుల కోసం ఐదు వందల కోట్లు ఇవ్వండి, పదిహేను వందల కోట్లు పార్టీ సొమ్ములో నుంచి తీసియ్యండి. మూసి అభివృద్ధి ప్రత్యామ్నాయం చూపితే సిద్ధమే. పదేళ్ల పాటు అప్పులు తిప్పలు తప్ప మరోటి లేదు. తప్ప తప్పులు అప్పులను సరిదిద్దుతూ పోతున్నాం. పదేళ్ల పాటు కంటోన్మెంట్ ఎందుకు పట్టించుకోలే? బీఆర్ఎస్ తీరుపై నిప్పులు చెరిగిన సీఎం రేవంత్. సంక్షేమ పథకాల కోసమే డిజిటల్ కార్డులు, అందరికీ పథకాలు వర్తించాలన్నదే మా తాపత్రయం. వాస్తవానికి నిన్న ప్రజలారా మీరు చూసుంటారో లేదో కానీ ప్రెస్ మీట్ లో రేవంత్ రెడ్డి గారు చాలా కరెక్ట్ మాట్లాడినారు. ఈనాడు హైదరాబాద్ లో ఒక రెండు వందల ఫీట్లు వేస్తే బోర్లు పడేటటువంటి పరిస్థితి నుంచి వెయ్యి ఫీట్ల వరకు పోయిందంటే ఈనాడు చెరువులు కనుమరుగైనాయి, కుంటలు కనుమరుగైనాయి, ఇష్టానుసారంగా కబ్జాలు చేసినారు. గత ప్రభుత్వంలో పదేళ్లలో ఈనాడు ఇష్టానుసారంగా పర్మిషన్లు ఇచ్చుడు, చెర్లు నాలాలు కుంటలు కబ్జాలైనాయి చాలా మట్టుకు. సో ఇదే పరిపాలనగా కొనసాగితే మాత్రం ఖచ్చితంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడతారు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు క్లారిటీగా చెప్పడం జరిగింది. సో ప్రజలందరూ సహకరించాలి. ఈనాడు చెరువులు కబ్జాలు అవుతున్నాయి, కుంటలు కబ్జాలు అవుతున్నాయి, వానికి వాటిని కాపాడుకోవడానికే ఈనాడు ఈ యొక్క కూల్చివేతలు హైడ్రా ముందుకు తీసుకురావడం జరిగింది. నేను ఉంటాను పోతాను రాజకీయంలో, కానీ ఈనాడు నేను చేసిన పనిని మాత్రం ఖచ్చితంగా ప్రజలు గుర్తిస్తారు. ఈనాడు నిరుపేదలు బాధపడుతున్నారు. సో వాళ్ళు బాధపడకుండా వాళ్ళకు కూడా డబుల్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయిస్తూ మూసి మూసీ రివర్ బెడ్ లో ఏదైతే నాలలో మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ లో భాగంగా నాలాలలో ఇల్లులు పోతున్నాయో వాళ్ళకి కూడా ఖచ్చితంగా ఆర్థికంగా సహాయం చేస్తాము, ఇల్లులు కట్టిస్తాము, పిల్లలు చదువుకునే విధంగా కూడా ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తాం అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా చేసి చూపించాలి రేవంత్ రెడ్డి గారు, మాటలు కాదు. ఈనాడు మీరు ఏదైతే ఆ నదులు సంరక్షించడంలో భాగంగా తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. నిరుపేదలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళకి ఇల్లులు కేటాయిస్తుంటారు, చాలా మంచిది. కానీ ప్రజలు కూడా ఒక్కొక్కసారి ఆలోచించుకోవాలి. విమర్శలకు దారితీయకుండా ఉన్నటువంటి బీజేపీ వాళ్ళైతేనేమి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అయితేనేమి ఈనాడు చెరువుల సంరక్షణకు అందరూ శ్రీకారం చుట్టాలి, అందరూ సహకరించాలి. లేదంటే సిటీలలో ఈనాడు బోర్లేస్తే పన్నెండు వందల ఫీట్లు, పదిహేను వందల ఫీట్లు, వెయ్యి ఫీట్లు వీటికి రీచ్ అయితేనే నీళ్లు పడుతున్నాయి. సో ఉన్నటువంటి కుంటలు చెరువులు కాపాడితే మన భవిష్యత్తు బాగుంటది, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు ప్రజలు. ఈనాడు రేవంత్ రెడ్డి కూలగొడుతున్నారంటే మాత్రం ఖచ్చితంగా ఈ విధమైనటువంటి కార్యకలాపాలు చేయకపోతే నీటి వల్ల చాలా ఇబ్బంది పడతారు. ఈనాడు చెరువులను కాపాడుకోవాలి ప్రజల, దయచేసి గుర్తుంచుకోండి.